నెల్లూరులోని ఆర్టీసీ సమీపంలోని ఓ కళ్యాణ మండపంలో అరవై మూడవ పీఎంపీ వ్యవస్థాపక దినోత్సవ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా డీఎంహెచ్ఓ డాక్టర్ వి సుజాత పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం పలువురిని సన్మానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలకు ఆరోగ్యంపై చైతన్యం కలిగించడంలో పీఎంపీలు చేస్తున్నటువంటి కృషి అభినందనీయమన్నారు. ప్రజల ఆరోగ్య పరిరక్షణలో పీఎంపీలకు తమ సహాయ సహకారం ఉంటుందని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా లెప్రసీ నివారణ అధికారి doctor Sheikh Khadarvali, municipal health officer doctor Kanakadri, ప్రభుత్వ కంటి వైద్య నిపుణులు doctor B Sharvani, Narayana hospital A G M Chowkacharla Bhaskar Reddy, జిల్లా పీఎంపీ గౌరవ అధ్యక్షులు అనుముల జయప్రకాష్, న్యాయ సలహాదారు పి రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్ అందరికీ నా శుభాకాంక్షలు. ఈరోజు మనం చాలా సుదినము. మన అసోసియేషన్ వాళ్ళు అవయవదానం పైన అలాగే వైద్య వి- నూతన వైద్య విధానాలపై కూడా మీ అందరికీ కూడా అవగాహన కల్పిస్తున్నారు. ఇది చాలా సంతోషించవలసిన విషయము. మీరందరూ కూడా ఇలాగే అవగాహన అన్నిటి మీద కల్పించుకొని మన ప్రాథమిక వైద్యులు మీరు ఆ, ప్ర ప- గ్రామీణ ప్రాంతాల్లో అందరినీ చైతన్యవంతులుగా చేసి వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఎప్పటికీ ఉండి అన్ని విషయాలలో వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటూ ర్యాలీలలో కూడా అన్ని కార్యక్రమాలు కూడా మీరు పాల్గొంటున్నారు. చాలా మంచి విషయము. ఇలాగే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయాలని అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందరికీ అందరికీ thank
సుదీర్ఘంగా భారతదేశంలో ఇటువంటి టైప్ ఆఫ్ ప్రాక్టీస్లో ఏదన్నా సంఘం ఉంది అని అంటే మొట్టమొదటి సంఘం పిఎంపి అసోసియేషన్. ప్రభుత్వ జాతీయ కార్యక్రమాలైనటువంటి పల్స్ పోలియో, ఫ్యామిలీ ప్లానింగ్, క్షయ, malaria, filaria eradication, immunization, AIDS awareness తదితర కార్యక్రమాల నిర్వహణలో అనేక జిల్లాల్లో ఆయా జిల్లా కలెక్టర్సు, డిఎంఅండ్హెచ్ఓల ద్వారా అభినందన పత్రాలను అందుకుంటున్న సంఘం పిఎంపి అసోసియేషన్. చేసిన కృషిలో భాగంగా పన్నెండు పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగున లోక్సభ ఐదవ పిటిషన్ కమిటీ ఇరవయవ రిపోర్టు ద్వారా మరియు ఇరవై నాలుగు రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున రాజ్యసభ పిటిషన్స్ కమిటీ నలభై ఐదవ రిపోర్టు నందు పిఎంపి సభ్యుల గుర్తింపు కోసం ప్రభుత్వానికి సూచించడమైనది.
ఆరోగ్య విద్యను అందిస్తూ, ఆరోగ్య సంబంధమైనటువంటి సమస్యల్ని పరిష్కరిస్తూ, వాళ్ళలో మీరు ఒక సభ్యులుగా, కుటుంబ సభ్యులుగా ఉంటూ వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని, ఆరోగ్య విషయాల్ని చెబుతూ వాళ్ళని మంచి విధానముతో, ఇప్పుడు ఇందాక కూడా మిత్రులు వచ్చి వాటి మీద సాంగ్స్ కూడా పాడడం జరిగింది. అంటే ఈ హెచ్ఐవి మీద కానివ్వండి, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి కీటకజనితమైనటువంటి వాటి మీద, అంటే మెయిన్గా పబ్లిక్ హెల్త్ అనేటువంటిది చాలా ఇంపార్టెంటు. అవేర్నెస్తోనే చాలా వరకు జబ్బుల్ని మనం నిర్మూలించవచ్చు.